హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం వచ్చేసామండి అల్లూరులో ఉన్నటువంటి అల్లూరు పల్లికైతే ఈరోజు మనం రావడం జరిగింది. ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే అమ్మలగన్నయమ్మ ఆ పోలేరమ్మ దగ్గరికైతే ఈరోజు మనం వచ్చేసాము. అందరి కోరికలు తీర్చే కల్పవల్లి ఆ తల్లి పోలేరమ్మ దగ్గరికైతే ఈరోజు మనం రావడం జరిగింది. సో ఈరోజు ఈ గుడిలో ఏం జరుగుతుంది అని చెప్పనంటే ప్రతి వారం కూడా ప్రతి వారంలో ఒక మంగళవారం పల్లకి సేవ అనేది ఎంతో అంగరంగ వైభవోపేతంగా అయితే జరగడం జరుగుతుంది. ఈ రోజు ముఖ్యంగా కావలి బాలకృష్ణ నగర్లోని ఉన్నటువంటి రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం పండితుడు శేషగిరి స్వామి ఈ రోజు అయితే పల్లకి సేవ అనేది అత్యంత వైభవోపేతంగా అంగరంగ వైభవోపేతంగా అయితే ఈరోజు పల్లకి సేవ అనేది జరిపించడం జరుగుతూ ఉంది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఈ రోజు ఎంతో మంది భక్తులు కూడా అమ్మవారిని చూసి తరించి మా జన్మ ధన్యమైపోయిందని చెప్పి ఒక ఆత్మ సంతృప్తితో అయితే ఈరోజు బయటికి తిరిగి వెళ్లే పరిస్థితి అనేది నెలకొని ఉంది. ఈ రోజు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అమ్మవారు అసలు ఆ కళ చూడండి, అసలు నిజంగా ఎంత అందంగా ఉందంటే అమ్మవారు, ఆ తల్లి లోకాల నేలే తల్లి ఎంత అందంగా ఉందో చూడండి. అలంకారం చూడండి, అసలు ఎన్ని పువ్వులతో ఈ లోకంలో ఉన్న పువ్వులన్నిటితో కూడా అలంకరించినట్లుగా అయితే ఈరోజు ఇక్కడ అమ్మవారిని అలంకరించడం జరిగింది. అమ్మవారికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. అలాంటి మల్లెపూలతో అయితే ముఖ్యంగా అమ్మవారికి చూడండి జడలో నుంచి అలా మల్లెపూలు జాలువారుతున్నట్లుగా కూడా అలంకారం ఎంతో క్రియేటివిటీగా కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అశ్వవాహనం మీద అమ్మవారు పల్లకి సేవ అనేది జరగబోతోంది. ఈ పల్లకి సేవ అనేది ఈ అల్లూరుపల్లిలో ఎంతో ఒక ఇంపార్టెంట్ విషయంగా కూడా ప్రజలందరూ కూడా భావించి అందరూ కూడా ఈ రోజున అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారిని దర్శించి కూడా తరించి అమ్మవారి పల్లకి ఒక్కసారి మోస్తే చాలు మా జన్మ ధన్యమైపోతుంది అని కూడా ప్రతి ఒక్క భక్తులు కూడా నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా ఈ రోజైతే మనం ఇక్కడికి వచ్చి అమ్మవారి యొక్క విగ్రహాన్ని, అమ్మవారి మూర్తిని చూసి ఈరోజు మనం కూడా మన CMD NEWS బృందం కూడా తరించింది అని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఒక్కసారి అమ్మవారిని కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడి నుంచి మీరు చూడండి, ఇక్కడి నుంచి ఫుల్గా ఒక్క ఇంచు కూడా గ్యాప్ లేకుండా అయితే ఇక్కడి నుంచి కూడా ఫుల్గా అమ్మవారు అయితే పూలతో అయితే నిండిపోయారు అని మనం చెప్పుకోవచ్చు. అశ్వవాహనంతో అయితే అమ్మవారు పల్లకి సేవ అనేది జరగబోతుంది కాబట్టి అశ్వవాహనానికి కూడా నిండుగా పూలు అనేవి పెట్టడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా చూసుకున్నట్లయితే అమ్మవారు ఈరోజు మనం చూసుకున్నట్లయితే కత్తి, ఒక చేతిలో డమరుకం, ఒక చేతిలో కత్తి, ఒక చేతిలో పువ్వులు, ఒక చేతిలో త్రిశూలం పట్టుకొని అయితే అందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. అమ్మవారైతే ఎంతో ప్రశాంత వదనంతో ఈ పోలేరమ్మ ప్రపంచాలన్నింటినీ కూడా కాపాడే తల్లి ఈరోజు మనకి ఈ విధంగా దర్శనం ఇవ్వడం అనేది భక్తులందరూ కూడా ఎంతో ఆనందానికి కూడా గురైన సన్నివేశాలు అనేవి మనం చూడవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ గుడిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఏ కోరిక కోరుకున్నా సరే వెంటనే కూడా తీరిపోయి భక్తులందరూ కూడా ఆ మొక్కులన్నీ కూడా తీర్చుకుంటూ ఉంటారు. అందులో భాగంగా ప్రతి వారం కూడా పల్లకి సేవ అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మంగళవారం రోజు ప్రత్యేక పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. మామూలుగా అమ్మవార్లు అంటేనే ఒక శక్తి రూపాలు. ఆ శక్తి రూపాలని మనం ఒక్కసారి మనస్ఫూర్తిగా ధ్యానించి మన కోరికలు కోరినా లేకపోతే మన బాధలు చెప్పుకున్నా కానీ ఆ కోరికలన్నీ కూడా నెరవేరిపోతూ ఉంటాయి. అలా నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మ మా కోరికలు నెరవేర్చావు, నీకు ధన్యవాదాలు తల్లి అని చెప్పుకుంటూ అందరూ కూడా ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకునే పరిస్థితి అనేది మనం చూస్తున్నాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈరోజు పల్లకి సేవ అనేది ఎంతో ప్రత్యేకంగా ఉందని అని మనం చెప్పుకోవచ్చు. కావలి బాలకృష్ణారెడ్డి నగర్లో ఉన్నటువంటి అగోరి శేషగిరి రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం పండితుడు ఈ రోజైతే ఈ కార్యక్రమం అనేది చేపిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో మనం చూసుకున్నట్లయితే ఆలయం అంతా కూడా దగద్దగ దీపాయమానంగా అయితే ఈ రోజు మనం చూసుకోవచ్చు. ఆలయం చుట్టూరు కూడా మనకి దీపాలంకరణ అనేది చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అమ్మవారిని ఎంతో అద్భుతంగా కూడా అలంకరించడం జరిగింది. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఒకవైపు గుడి భక్తులతోటైతే ఈ రోజు ఆలయం అంతా కూడా నిండిపోయిందని మనం చెప్పుకోవచ్చు. సో ఇప్పుడైతే ప్రెసెంట్ అమ్మవారు అయితే పల్లకి సేవ స్టార్ట్ అయిపోయింది. అమ్మవారు అంగరంగ వైభవపేతంగా పల్లకి మీద ఊరేగుతున్నారు. మీకు ఒకసారి ఆ విజువల్స్ చూస్తే కనిపిస్తాయి, నేను మీకు చూపిస్తాను. దగ్గరగా వెళ్ళి చూద్దాం రండి. అమ్మవారి యొక్క శోభ అనేది ఏ విధంగా ఉందో అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది. మా మంగళ వాయిద్యాల మధ్య అమ్మవారు అంగరంగ వైభవపేతంగా అయితే అమ్మవారు కదిలి ముందుకు వస్తూ ఉంటే జన్మ అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది. జన్మ కూడా సార్థకమైపోతూ ఉంటుంది. మీరు కనుక అమ్మవారి కళ్ళని అదే విధంగా కానీ చూసినట్లయితే అందరినీ కూడా గమనిస్తూ ఉంటున్నట్లు కూడా మనకి ఆ విజువల్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారి అమ్మవారి ముఖాన్ని ఒకసారి క్లోజ్ గా చూస్తా చూపిస్తాను చూడండి. మీకు అమ్మవారి కళ్ళు అనేది ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనించండి. అందరినీ కూడా అమ్మవారు అనుగ్రహిస్తున్నట్లుగా అమ్మవారి చల్లని చూపులు అనేవి అందరి మీద కూడా పడుతూ ఉన్నాయి. అదే విధంగా ఈ రోజు పల్లకి సేవ వస్తూ కూడా అమ్మవారి సేవలో ఆనందభరితులై మనకి కనిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎంతో మంది భక్తులు కూడా అమ్మవారి పల్లకిని మోస్తూ కూడా ఆనందోత్సాహాలకి గురవుతున్న సందర్భాలు కూడా మనం గమనిస్తూ ఉన్నాం. చూడండి, ఒక్కసారి అమ్మవారి యొక్క పల్లకి ఒక్కసారి తాకితే వారి యొక్క జన్మ అనేది తరించిపోతుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, అమ్మవారికి సంబంధించిన ఒక తంతు అనేది ఇక్కడ జరుగుతూ ఉంది. అది కూడా మీరు ఒకసారి గమనించండి. ఇందాక మనం చూసుకున్నట్లయితే అమ్మవారి ఉత్సవ మూర్తి అనేది అంత అందంగా శోభాయమానంగా అయితే అలంకరించడం జరిగింది. ఆ చల్లని తల్లిని అందరూ కూడా దర్శించి తరించి కూడా ఇంటికి వెళ్తున్న సందర్భాలు మనం చూడొచ్చు. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు మీకు నేను ఆలయాన్ని చూపించబోతున్నాను. ఆలయం అయితే ప్రస్తుతం అభివృద్ధి పదంలో దూసుకుపోతుందని కూడా మనం చెప్పొచ్చు. అంతా కూడా కలర్స్ వేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకా కొత్తగా నిర్మాణ పనులన్నీ కూడా ఇక్కడ అన్ని కూడా చేపడుతున్న సన్నివేశాలు, ఆ దృశ్యాలన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ప్రస్తుతం అయితే ఇప్పుడు లోపల పూజ అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎంతో మంది భక్తులు కూడా బయట నుంచి అమ్మవారిని చూస్తూ తరిస్తూ అమ్మవారిని దర్శనం ఎప్పుడు దొరుకుతుందా అని చెప్పి ఉత్సాహంతో అయితే ఎదురు చూస్తున్న దృశ్యాలు అనేవి మనం ఇప్పుడు చూడొచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ చూసినట్లయితే అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఎంతో మంది భక్తులు కూడా సేద తీరుతూ ఉన్నారు. అసలు ఈ ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉంది, ఏంటి, భక్తులందరూ కూడా ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు, ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అన్న విశేషాలన్నీ కూడా మనం కొంతమంది భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది భక్తులు ఉన్నారు. అందులో కొంతమంది భక్తుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ ఈ ఆలయం యొక్క ప్రాశస్త్యం ఏమిటి,
ఈమె కోరికలు తీర్చే అల్లూరు పోలేరమ్మ తల్లి. యాభై సంవత్సరాల నుంచి చూస్తున్నానమ్మా నేను ఈ దేవాలయానికి. ఈ సంవత్సరానికి ఒకసారి తిరునాళ్ళు చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ విదేశాలు ఉండే ఈ అల్లూరు వాసులందరూ ఇక్కడికి వస్తారు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈమె దగ్గరకు వచ్చి ఒక కోరిక కోరాము అంటే నలభై ఒక్క రోజుల లోపల ఆ కోరిక తీరుతుంది. అంత మహిమ కలిగిన అల్లూరు పోలేరమ్మ తల్లి. ఎలాగైతే సూళ్లూరుపేట చెంగాళమ్మ, విజయవాడ కనకదుర్గ, మీరు చెప్తున్నారు శక్తులు, ఆ వాళ్ళ ఆ కోవకు చెందింది మా అల్లూరు పోలేరమ్మ తల్లి. ఈమె ప్రతి భక్తుడు ఇక్కడికి వాళ్ళ బాధలు ఇక్కడికి వచ్చి చెప్పుకోవటం, వాళ్ళ బాధలు తీరిన తర్వాత మొక్కుబడులు కూడా ఉంటాయి, మొక్కుబడులు కూడా తీర్చుకుంటారు. అంత మహిమ కలిగిన తల్లి మా అల్లూరు పోలేరమ్మ తల్లి.
ఇక్కడ ఎలాంటి రకాలైన కోరికలు తీర్చుకుంటూ ఉంటారు, అంటే ఎలా ఏ విధంగా మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు,
రకరకాలుగా ముఖ్యంగా రైతులమ్మ, రైతులు పంటలు బాగా పండాలని ముఖ్యంగా రైతులు కోరుకుంటారు. తర్వాత వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, పరీక్షలకు ముందు విద్యార్థులు వస్తారు, అమ్మవారికి దండం పెట్టుకుంటారు. అట్లాగే వ్యాపారస్తులు కొత్త వ్యాపారం చేసేటప్పుడు పోలేరమ్మకి అమ్మ ఇదిగో వ్యాపారంలో ఈ భాగం నీకు ఇస్తున్నాము అని చెప్పి చెప్పుకుంటారమ్మ. అంత మహిమ కలిగిన తల్లి మా అల్లూరు పోలేరమ్మ తల్లి.
దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఆలయం ఇక్కడ ఉంది సార్?
ఇది చెప్పలేమమ్మా, ఇది ఇంచుమించుగా వంద సంవత్సరాల ఆలయం ఇది. దీనికి మూడు సార్లు పునర్నిర్మాణం జరిగింది. ఇప్పుడు చాలా చక్కగా వైభవంగా రంగులు కూడా వేస్తున్నారు. ఇది వంద సంవత్సరాల నాటి దేవాలయం అమ్మ ఇది. ఇది ఎక్కడో మోపూరులో ఒక వడ్ల దీంట్లో దొరికిందని చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. నాకు తెలిసిన వరకు నేను నెల్లూరు మాది, యాభై సంవత్సరాలు నేను అల్లూరికి వచ్చి అక్కడి నుంచి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నానమ్మా.
అప్పటి నుంచి కూడా అమ్మవారి మహిళల్ని మామూలుగా చెప్పుకుంటూ ఉంటారు కదా, మాకు ఈ విధంగా జరిగింది, అలా మీకు ఏదన్నా అనుభవం అయిందా?
నాకు అన్ని అనుభవాలే, ప్రతి అనుభవం. నేను టీచర్ని, నేను ఇక్కడ హై స్కూల్లో టీచర్ని. ప్రతి మంగళవారం వస్తాను నేను, అమ్మవారికి దర్శనం చేసుకుంటాను, ఆరోగ్యాన్ని కోరుకుంటాను, నాకు ఏదైనా కష్టాలుంటే తొలగించమని చెప్తాను. అంత మహిమ కలిగిన తల్లి అమ్మ ఈ పోలేరమ్మ తల్లి.
మీకేమైనా
అయ్యో ఖచ్చితంగా కొన్ని చెప్పుకొని కొన్ని చెప్పని ఉంటాయి, కొన్ని తీరు కొన్ని కోరికలు తీరుస్తుంది తల్లి. అది ఎక్కడెక్కడో పెద్ద పెద్ద రాజకీయ నాయకులందరూ ఫస్ట్ అమ్మవారి మా పోలేరమ్మ తల్లిని చూసేసి వాళ్ళు ఇక్కడ దండం పెట్టుకుని టెంకాయ కొట్టుకుని వెళ్ళి వాళ్ళు నామినేషన్ వేస్తారు. మా తల్లి, మా అల్లూరు పోలేరమ్మ తల్లి ఇది.
చూస్తున్నారు కదండి, సార్ అయితే ఈ విధంగా చెప్పడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి పురాతనమైన ఆలయం అని కూడా చెప్తున్నారు. ఎంతో మంది కూడా ఇక్కడికి వచ్చి కోరికలు తీర్చుకొని మళ్ళీ కూడా వాళ్ళ మొక్కులు అనేవి తీర్చుకుంటూ ఉన్నారని చెప్తున్నారు. మరి ఇంకొంతమంది భక్తులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఈ ఆలయానికి వస్తున్నారు? ఇక్కడికి వచ్చిన తర్వాత మీ కోరికలు ఏమైనా తీరాయా?
దానికోసమే తిరుగుతున్నాము పిల్లల కోసం అని.
ఏ ఊరు నుంచి వస్తున్నారమ్మా మీరు?
మాది అత్తగారు ఊరు, ఈ ఊరే నల్లూరు. ఇక్కడి నుంచి వస్తున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు సార్?
నా చిన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నా.
చిన్నప్పటి నుంచి వస్తూ ఉన్నారు. ఇక్కడ స్పెషల్ ఏం ఏంటి ఇక్కడ?
స్పెషల్ ఏముంది, పోలేరమ్మ ఆమె స్పెషల్ మాకు.
సో చూస్తున్నారు కదండి, మాకు ఇక్కడ స్పెషల్ ఏంటి అన్న మాటకి మాకు ఆ అమ్మవారే మాకు స్పెషల్, మా కోరికలన్నీ కూడా తీరుస్తుంది అమ్మలగన్నయమ్మ అని కూడా చెప్తూ ఉన్నారు. ఇంకొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ అమ్మవారి యొక్క ప్రాశస్త్యం ఏమిటి, మీకు ఏ విధంగా అమ్మవారి మహిమలు అనేవి తెలిసాయి?
ఆ తల్లి మం గొప్ప శక్తి గల తల్లి. ఆ తల్లి పోలేరమ్మ తల్లి. ఈ అల్లూరు గ్రామంలో అల్లూరు గ్రామంలో ఆ తల్లి వెలిసి ఉండడం చాలా గొప్ప విశేషం. తల్లి అన్ని కోరికలు కూడా తీరుతుంది.
ఏ ఊరు సార్ మీది?
మాది పొన్నపూడి లక్ష్మీపురం.
దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు?
నాలుగైదు ఏళ్ళ నుంచి వస్తుంది మేడం.
నాలుగైదు సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ వాతావరణంలో ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ప్రశాంతంగా ప్రశాంతంగా ఉంటుంది. అది
మొత్తం మీ ఫ్యామిలీతో వచ్చారా ఈరోజు? ప్రతిసారి అలాగే వస్తూ ఉంటారా?
ఫ్యామిలీతో వచ్చాం మేడం. ప్రతిసారి ఆ ఫ్యామిలీతోనే వస్తాం.
ఇక్కడ పొంగళ్ళు పెట్టడం అలాంటివి ఏమన్నా చేస్తూ ఉంటారా?
పొంగళ్ళు పెడతారు కానీ కానీ ఇది వేటలు మాత్రం ఇక్కడ నిషేధం. ఓన్లీ జాతర జాతర వరకు ఏటా జరిపిస్తారు.
ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి? అంటే ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాను అంటున్నారు కదా, ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి ఇక్కడ భక్తులకి?
బా బాగుంటుంది మేడం. ఇక్కడ అన్ని సౌకర్యాలు బా అన్నీ నిష్ట ఇష్టంగా ఉంటుంది.
మా మీరు చెప్పండి. మా నువ్వు చెప్పు, ఇక్కడ అమ్మవారిని చూసావు కదా ఈరోజు, అలంకారం అంతా చూసావు కదా, నీకు ఏ ఎలా అనిపిస్తుంది? నీ పేరేంటి?
అమిత.
సో అమ్మవారి అలంకారం అంతా చూసావు కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
ఇంకొంతమంది మహిళా భక్తులను కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, నిండుగా ఉన్నారు చూస్తుంటే అమ్మవారిలాగా. సో చెప్పండి అమ్మా, అమ్మవారి గురించి ఎలా ఉంటారు ఇక్కడ అమ్మవారు, ఏ విధంగా భక్తులకి కోరికలను తీరుస్తూ ఉంటారు?
అమ్మవారు
ఎవరైనా కానీ కోరుకు కోరు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆ తల్లి అనుకుంటే ఏదైనా చేస్తుంది.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాను. నా పెళ్ళైన దగ్గర నుంచి వస్తున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి. ఓకే.
బాగా అమ్మ ఏదనుకున్నా కానీ నెరవేరుతుంది. రీసెంట్గా మా తమ్ముడు అల్లుడికి బాగాలేకపోతే బాగా సీరియస్ అయింది అబ్బాయికి. సీరియస్ అయితే అమ్మ బాబుకు తగ్గిపోయి బాగుంటే చీరా జాకెట్ పెడతాను అనుకున్నాను. అనుకున్న గంటకే అబ్బాయి బాగున్నాడని తెలిసింది. అప్పుడు అమ్మకి చీరా జాకెట్ తీసుకొస్తున్నా.
ఓకే, అంటే మొత్తం అసలు పరిస్థితి ఎలా ఉందంటే అనుకున్న వెంటనే కూడా కోరికలు తీర్చే అమ్మవారు.
కోరికలు నెరవేరు. ఆ తల్లి ఏదనుకున్నా పిలిస్తే పలుకుతుంది, అంతే. నాకు మాత్రం బాగా నమ్మకం, ఆ తల్లి పిలిస్తే ఏదనుకున్నా కానీ నెరవేరుతుంది.
మీరు చెప్పండి అమ్మా, మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరిగాయి అమ్మవారి వల్ల?
మేము రీసెంట్‌గా వస్తున్నామండి. మేము రీసెంట్‌గా వస్తున్నాము. ఒక రెండు, మూడు ఇయర్స్ నుంచి వస్తున్నాము. అదే అంతే అక్క చెప్పినట్టు అమ్మ పిలిస్తే పలికే దైవం అన్నమాట.
ఎలా అనిపిస్తుంది మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత?
ప్రశాంతంగా ఉండిద్ది. పీస్‌ఫుల్‌గా ఉంటది. ఏమన్నా అనుకున్నా గాని మనకి జరిగిద్ది.
ఇక్కడ చూస్తుంటే మొత్తం కన్స్ట్రక్షన్ కూడా ఇంకా కొత్తగా జరగడం, అంతా కలర్స్ వేయడం ఇదంతా జరుగుతూ ఉంది. ప్రతి వారం కూడా పల్లకి సేవలు జరుగుతున్నాయి. ఇవన్నీ చూసి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంటదండి.
చాలా సంతోషం. ఆ తల్లి అందరి కోరికలు నెరవేర్చి అందరినీ చల్లంగా చూస్తుంది, బాగా జరుపుకుంటుంది. పొంగళ్ళు కానీ అన్నీ బాగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం జనవరిలో రెండు తిరునాళ్ళు చేస్తారు.
అంటే
విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో చేస్తారు. బాగా జరుగుతుంది, బాగుంటుంది.
తిరునాళ్ళని ఎలా చేస్తారు? ఎన్ని రోజులు చేస్తారు?
ఒకరోజు ఒకరోజే చేస్తారు. ఒకరోజు చేసిన బాగా గ్రాండ్గా చేస్తారు. చాలా బాగా జరుగుద్ది. ఆ తల్లి ఏదనుకున్నా కానీ బాగా జరుపుతుంది. ముగ్గురికి చేస్తారు అమ్మవారికి, పోలేరవ్వకి, కలగోళమ్మకి, గంగమ్మకి, ముగ్గురికి చేస్తారు. ముగ్గురు అసలు కన్నుల పండగగా ఉంటుంది. బోనాలు బో అది కుండలు తీసుకురావడం చాలా బాగుంటుంది.
ఆ రోజు ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయమ్మా?
ఎలాంటి అంటే ఇంకా ఉదయాన్నే సద్దిపోయడం, పొంగళ్ళు పెట్టుకోవడం, ఇంకా చ భక్తులు బాగా అలంకారం కానీ ఇంకా బాగా జరిగిద్ది. అన్నీ డ్యాన్స్ ప్రోగ్రాలు అన్నీ బాగుంటాయి. బాగా చేస్తారు.
ఈరోజు ఎవరెవరు వచ్చారు మీరు ఆలయానికి?
నేను ఒక్కదాన్నే వచ్చాను.
ఒక్కరే వచ్చారు. ఓకే, మీ ఫ్రెండ్ ఫ్రెండ్స్తో కలిసి వచ్చారు.
ఫ్రెండు ఇద్దరం కలిసి వచ్చాం. కలిసి వచ్చాం.
చూస్తుంటే ప్రతి వారం కూడా పల్లకి సేవ అనేది జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు కూడా అమ్మవారిని ఎంతో అందంగా అలంకరించడం జరిగింది. అదేవిధంగా లోపల కూడా లోపల కూడా అమ్మవారిని ఎంతో బాగా అలంకరించారు ఆలయాన్ని అంతా కూడా. మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవన్నీ చూసి?
మాకేమో <chuckles> బానే ఉంటుద్ది. మాకు కూడా చాలా చేసింది ఈమె. అందుకనే మేము మళ్ళీ మళ్ళీ ప్రతి వారం వస్తానే ఉంటాము. నాకు పిల్లలు లేకపోయినా పిల్లల్ని ఇచ్చింది. అంతా హ్యాపీ.
ఓకే, అంటే ఏ కోరిక కోరుకున్నా కానీ.
హుహు.
లేరు పిల్లలు.
హ్మ్. సిక్స్ ఇయర్స్ లేరు. ఇక్కడ తిరిగాను. తర్వాత పిల్లల్ని ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ.
ఓకే, కంగ్రాచులేషన్స్.
నా హ్యాపీ. <chuckles>
సో ఇక్కడ ప్రతి కోరిక కూడా నెరవేరుస్తుంది అనమాట అమ్మవారు.
కంపల్సరీగా మనం ఏదనుకుంటే అది ఒక గంట కల్లా తీరిపోద్ది నాకై ఖచ్చితంగా.
గంట కల్లా. ఓకే ఓకే. మీ బాబా ఇతను?
మన మనసులో అనుకు అయితే మా బాబు
హాయ్. ఓకే. ఇక్కడ మామూలుగా జాతర జరుగుతుందంట కదమ్మా ప్రతి సంవత్సరంలో ఒకరోజు. ఎప్పుడు జరుగుతుంది, ఏ నెలలో జరుగుతుంది?
జనవరి తొమ్మిదో తేదీ, తొమ్మిది ఒక్కోసారి పది వస్తుంది.
సో చూస్తున్నారు కదండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భక్తులు అసలు ఏ విధంగా స్పందిస్తున్నారంటే అమ్మవారి మహిమని చెప్పడానికైతే అసలు మాటలు లేవని అయితే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా సంవత్సరంలో ఒకరోజు జరిగేటటువంటి అంటే జనవరి నా తొమ్మిదో తేదీ జరిగేటటువంటి ఆ యొక్క తిరునాళ్ళు అనేవి మా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేము. దాదాపు మేము ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ ఆలయం చుట్టూరు తిరుగుతున్నాము, అమ్మవారిని సేవిస్తున్నామని అయితే చెప్తూ ఉన్నారు. అమ్మవారు గంట కల్లా కూడా ఏ కోరిక కోరుకున్నా గంట కల్లా కూడా స్పందించి ఏమైతే కోరికలు కోరుకున్నారో ఆ కోరికలన్నీ కూడా తీరుస్తున్న విధానం అనేది ఈ భక్తులందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఇంకా మనం ఇక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈరోజు మీరు ఈ అమ్మవారి గుడికి రావడం జరిగింది, ఎప్పటి నుంచి వస్తున్నారు, మీ పేరేంటి?
మేము హిమబిందు, మేము ఇక్కడే అల్లూరులో ఉంటాము. ఇక్కడ పోలేరమ్మ గుడి అంటే చాలా ఫేమస్ అనమాట. అమ్మవారిని దర్శించుకునేదానికి చాలా ఊర్ల నుంచి వస్తారు. ఇక్కడ అమ్మవారు ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం చాలా ఘనంగా పల్లకీ సేవ జరుగుతాయి. ఇంకా పోలేరమ్మ జాతర అప్పుడైతే అసలు ఇక్కడ ఖాళీ ఉండదు. చాలా ఊర్లు, పక్క ఊర్ల నుంచి చాలామంది వచ్చి దర్శించుకొని వెళ్తారు అమ్మవారిని. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది అనమాట జాతర. ఇక్కడ చాలా కొంచెం ప్రశాంతంగా రోజు వస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది.
మిమ్మల్ని చూస్తుంటే చాలా ప్రదక్షిణాలు కూడా చేసినట్టున్నారు. దాదాపు ఎన్ని ప్రదక్షిణలు చేస్తున్నారు? ఏమన్నా మొక్కుకొని ఉన్నారా? అంటే మొక్కు చెప్పబడలేదు, మొక్కుకొని ఉన్నారా లేదా చెప్పండి.
మొక్కుకున్నాము. ఇక్కడ ఇక్కడే నేటివ్ కాబట్టి చాలా నమ్మకం ఎక్కువ అనమాట ఇక్కడ ఉండ.
అంటే దాదాపు ఎన్ని చుట్ల వరకు తిరిగి ఉంటారు ఇప్పటికి?
సిక్స్టీ ఫోర్ అలా తిరిగాను, ఇంకా వన్ నాట్ ఎయిట్ అలా ఉంది.
ఓకే, వన్ నాట్ ఎయిట్ తిరుగుతామనుకున్నారు, సిక్స్టీ ఫోర్ అయిపోయాయి ఇప్పటికి. ఓకే. సో అమ్మవారిని ఈరోజు అయితే ఎంతో అందంగా అలంకరించడం జరిగింది. సో అమ్మవారిని చూస్తే అలాగే చూడు చూడాలి అనిపిస్తుంది. మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
అమ్మవారిని అలంకరించిన అవన్నీ గమనిస్తూ ఉంటే అసలు కళ్ళు సరిపోవు అనమాట. రోజు వచ్చి చూసుకున్నా కూడా కొత్త కొత్తగా రోజు ఒక్కొక్క అలంకరణతో చాలా బాగా చేస్తారనమాట. ఇంకా దసరా టైంలో అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిలాగా అసలు చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కళ్ళు అసలు సరిపోవు, అలా చేస్తారనమాట. చాలా బాగుంటుంది.
వారం వారం కూడా పల్లకి సేవ చేస్తూ ఉంటారు కదా, ప్రతి వారం ఒక్కొక్క అలంకారం ఉంటుందా?
మోస్ట్లీ ఇంకా అది చేపించుకునే వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అంటే వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళు అడిగిన దాన్ని బట్టి ఇక్కడ చేస్తారనమాట ఆ డెకరేషన్ అవన్నీ.
మీ జీవితంలో ఏమన్నా అమ్మవారి వల్ల తీరిన కోరికలు ఏమైనా ఉన్నాయా?
మోస్ట్లీ స్టడీస్ అన్నీ ఇంకా అమ్మవారి వల్లే మేము ఇక్కడ ఎక్కువ బాగా మొక్కుకుంటుంటాం.
సో చూస్తున్నారు కదండి, అమ్మవారి గురించి చెప్పడానికి అసలు మాటలే రావడం లేదు. చూస్తున్నట్లయితే వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు తిరుగుతామని కూడా మొక్కుకున్నాము. ఆదా దాదాపుగా అరవై నాలుగు వరకు కూడా తిరిగానని చెప్పి చెప్తున్నారు. అన్ని చుట్లు తిరిగి కూడా ఏమాత్రం అలసిపోకుండా అమ్మవారి గురించి అడగగానే అమ్మవారి మీద ఉన్న భక్తితోటి అయితే టకా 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 అమ్మవారి గురించి అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఒక బాబు ఉన్నాడు ఇక్కడ. ఆ బాబుని చూస్తేనే ఒక చిన్న స్వామిలాగా అయితే కనిపిస్తూ ఉన్నాడు. చెప్తున్నా, నీ పేరేంటి?
వెంకట నివాస్,
ఏ క్లాస్ చదువుతున్నావు?
Eighth class.
ఇక్కడ చూస్తున్నట్లయితే నువ్వు బాగా రెడీ అయి ఉన్నావు. ఏం చేస్తుంటావు నువ్వు?
ప్రీస్ట్, పూజారి.
పూజారి. అంటే ఈ గుళ్ళోనే పూజారిగా చేస్తున్నావా, నేర్చుకుంటున్నావా?
నేర్చుకుంటున్నాను, కానీ ఈ గుడి కాదు, అంకమ్మ గుడి.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత అంకమ్మ గుడి అని చెప్పనంటే ఆ దాదాపు అమ్మవార్లు అందరి గురించి కూడా తెలిసి ఉంటుంది కదా నీకు. ఇక్కడ ఈ అమ్మవారి గురించి చెప్పగలవా?
మరీ అంతగా చెప్పచ్చు. అమ్మవారు మొహం కళగా ఉంటుంది, అప్పుడప్పుడు కోపంగా ఉంటుంది, అప్పుడప్పుడు నవ్వుతూ ఉంటుంది. అమ్మవారి కోరికలు బాగా కోరుకుంటారు, మొక్కులు చెల్లించుకుంటారు ఎక్కువ.
ఓకే, నీకే విధంగా అనిపిస్తుంది అమ్మవారిని చూస్తే? నీ మనసుకి ఏ విధంగా అనిపిస్తుంది?
మనసు కంటే ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది ఇక్కడికి వస్తుంటే.
ఓకే, సంవత్సరం సంవత్సరం కూడా ఇక్కడ జాతర అనేది చేస్తూ ఉంటారు కదా, అప్పుడు ఆ జాతరలో పాల్గొంటావా నువ్వు?
పాల్గొంటాను. అమ్మవారు అవతారాలు వేస్తారు, చాలా ఊర్ల నుంచి వస్తారు, బాగా చేస్తారు ప్రోగ్రామ్స్ కూడా.
బాగా చేస్తారు, నీకు నచ్చుతాయి అయితే అన్నీ. ఓకే, సో చూస్తున్నారు కదండి, ఇక్కడున్న అమ్మవారు అయితే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరినీ కూడా ఆకర్షితులను చేస్తూ అందరి కోరికలు కూడా నెరవేరుస్తూ ప్రతి తిరునాళ్ళకి కూడా ఎక్కడెక్కడి నుంచో మారుమూల ప్రాంతాల నుంచి, అదేవిధంగా పెద్ద పెద్ద టౌన్స్ నుంచి, సిటీస్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి జాతరలో కూడా పాల్గొన్న సందర్భాలు అనేవి ఎన్నో ఉన్నాయని చెప్పి ఇక్కడైతే భక్తులు చెప్తున్నారు. అదేవిధంగా కోరుకున్న గంటలోనే కోరికలు అనేవి తీరుతున్నాయని కూడా భక్తులు ఎంతో మంది చెప్తూ ఉన్నారు. అమ్మవారు అయితే ఎంతో మహిమాన్వితమైన అమ్మవారు అని చెప్పి ఇక్కడున్న భక్తులందరూ కూడా చెప్తున్నారు. అదేవిధంగా పురాతన కాలం నుంచి కూడా అమ్మవారు ఇక్కడున్న భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ వాళ్ళ కోరికలన్నీ కూడా తీరుస్తూ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ఇక్కడైతే అమ్మవారు కొలువై అల్లూరు పల్లికే ఒక ఒక శిఖరాగ్రం లాగా నిలిచి అమ్మవారైతే ఇక్కడ భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, అల్లూరులోని అల్లూరు పళ్ళు నుంచి.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.